వంకాయ కూర వారానికి ఇంకో కూర ఏముంటుంది? బెండకాయ కూర ఏమవుతుంది? బెండకాయ కూర ఏమవుతుంది అండి? అమ్మ ఒకసారి బెండకాయలు కూడా మాకు తెలుసు.
ఉందక్క బాబు అదిగో.
ఈరోజు peddapuram బీసీ మహిళా హాస్టల్ ఇది. ఈ హాస్టల్లో మరి ఎలా చెక్ చేయడానికి వచ్చారు అధికారులు. వచ్చినప్పుడు అందరూ కూడా కంప్లైంట్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఆహారం బాగోట్లేదని, ఫుడ్ బాగోట్లేదని, అలాగే ఆరోగ్యాలు కూడా తేడా ఉన్నాయి, స్కిన్ డిసీజ్ వచ్చినాయని చెప్పి చెప్పడం జరిగింది. దీని మీద కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఆర్డీఓ గారు కానీ ఎండిఓ గారు అందరూ వచ్చారు. నేను కూడా తెలిసి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చి పరిస్థితి చూసాం. ఇక్కడికి వచ్చేటికి పిల్లలందరికీ కూడా స్కిన్ డిసీజ్ వచ్చినాయి. అలాగే ఫుడ్ వచ్చేటికి మరి క్వాలిటీ సరి ఫుడ్ క్వాలిటీ సరిపోవట్లేదు. మరి పిల్లలందరూ కూడా వీక్గా ఉన్నారు. దాని మీద ఇప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడి గవర్నమెంట్ చెప్పడం జరిగింది. దాని ఆదేశాల ప్రకారం వాటిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇవాళ హాస్టల్ అన్నీ కూడా ఇవాళ ఎంత శాలరీ ఇచ్చి ప్రభుత్వం ఎంతో ఖర్చు పెట్టి మరి హాస్టల్ పిల్లలకి విద్యకి బాగుండాలి, ఆహారం బాగుండాలి, ఫుడ్ బాగుండాలి, ఫెసిలిటీస్ బాగుండాలని గవర్నమెంట్ మరి ఉంటే మరి వార్డెన్స్ కక్కుర్తిపడి మరి ఎలాంటి కార్యక్రమాలు పాల్పడుతున్నారు. దీని మీద సీరియస్గా ప్రభుత్వం సీరియస్ తీసుకుని ఇమ్మీడియట్గా ఈ వార్డెన్ కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే ఫుడ్ విషయానికి వచ్చినప్పుడు దాన్ని కూడా మెనూ మార్చి ఇప్పుడు మెనూ అయితే మెనూ ప్రకారం పెడుతున్నారు, కానీ క్వాలిటీ బాగోక, ఫుడ్ టేస్ట్ బాగోక పిల్లలు ఇబ్బంది పడుతున్నారు.
మెడికల్ క్యాంప్ కూడా పెడతాం.
ఇదొకటి. అలాగే ఇప్పుడు కలెక్టర్ గారు కోరటం జరిగింది, హెల్త్ బాగోలేదని చెప్పినప్పుడు మెడికల్ క్యాంప్ పెడతారని చెప్పి రేపు ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టి పిల్లలందరికీ కూడా స్కిన్ మీద అలాగే కనుమ ఆరోగ్య విషయాలన్నీ కూడా మన అన్నదాన్ని టెస్ట్ చేసి వాళ్ళు చేయటం ఒకటి. అలాగే ఈ ఇతర విషయాల్లో కూడా మరి అన్నీ అందున్నాయి లేదన్నది పూర్తిగా రేపు పొద్దున ఎంక్వైరీ చేసి దీని అన్నీ కూడా ఇంకా క్షుణ్ణంగా చేయటం. అలాగే ఇక్కడ ఇదే కాకుండా కనుమ హాస్టల్ అన్నీ కూడా ఎంక్వైరీ చేయమని చెప్పాం. కనుమ హాస్టల్ అన్నీ కూడా ఇప్పుడు అప్పుడే ఎండీ గారు ఇంకో హాస్టల్కి పంపించాను, అక్కడ కూడా వెళ్ళి వెరిఫికేషన్కి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఈ వార్డెన్స్ ఒక సేవగా పదంగా రావాలి వార్డెన్స్ అంటే. మేము ఇక్కడ పిల్లలంతమంది పిల్లల్ని తల్లిదండ్రులు మరి నమ్మకం పెట్టి హాస్టల్కి పంపిస్తున్నారు. మరి అలాంటిది వా వార్డెన్లు మరి జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత. వార్డెన్లు కూడా రెండు రోజులకి మూడు రోజులకి రాకపోవడం ఇవన్నీ జరుగుతుంది. ఇక్కడ కూడా వార్డెన్ మరి రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి రాలేదు. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చింది వార్డెన్. అప్పటికే కలెక్టర్ గారు సస్పెండ్ చేయడం జరిగింది, పంపించేసాం పంపించడం జరిగింది. అయితే భవిష్యత్తులో ఇదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మరి ఒకసారి మళ్ళీ మంత్రి గారితో మాట్లాడి ఈ హాస్టల్ విషయాలన్నీ కూడా చెక్ చేయించవలసిందిగా కోరుతాను. అలాగే మేము కూడా మన కలెక్టర్ గారు చెప్పి జిల్లా వ్యాప్తంగా అన్ని హాస్టల్ కూడా చెక్ చేయించి ఎక్కడ పిల్లలకి ఇబ్బంది లేకుండా చేయటం ఒకటి, ఫుడ్ విషయంలో క్వాలిటీ పెంచే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Okay sir, thank you.
Thank you.